నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
ధర్మ సంస్థాపనే నాటి కురుక్షేత్రం, ఆంధ్రప్రదేశ్ రక్షణే నేడు మనకు లక్ష్యం. ధర్మ అధర్మానికి సాగుతున్న యుద్ధం,
సాయి ప్రసాద్ అన్నతోని
కలిసి మేము సిద్ధం, ఇక దేనికైనా సిద్ధం. హే ఎవ్వరెన్ని చెప్పినా, ఎందరు కలిసొచ్చినా, కుట్రలెన్ని పన్నినా, కుతంత్రాలు చేసినా, బల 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 చాల్. ఓ ఎవ్వరెన్ని చెప్పినా, ఎందరు కలిసొచ్చినా, కుట్రలెన్ని పన్నినా, కుతంత్రాలు చేసినా, ఓవో అరెరెర ఓవో
ఓ సాయి ప్రసాదన్న నీ గెలుపే ఆగునహమ్మా సాయి ప్రసాదన్న. ఓ సాయి ప్రసాదన్న నీకు ఎదురు నిలుచున్నాహమ్మా సాయి ప్రసాదన్న.
కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన అండ నిండుగా నీకుండగా
లక్షలాది ప్రజల సిద్ధం సిద్ధం మేం సాయి ప్రసాదన్నతోని యుద్ధం యుద్ధం నిన్ను చెయ్యమంటూ యుద్ధం. సిద్ధం సిద్ధం మేం సాయి ప్రసాదన్నతోని యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం.
హే కుట్రలతో మీరంతా ఒక్కటయ్యి వచ్చిన.
ఇంతకుముందు మేము టీడీపీలో వర్క్ చేశాము. కానీ ఇప్పటి నుంచి వాళ్ళు కూటమి అభ్యర్థిగా ఉన్నారు. వాళ్ళు ఎవరు పని చేస్తారో తెలియదు, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు వాడుకుంటారు. మనకి ఎవరు వర్క్ చేస్తారో తెలియదు. మాకు ఇంటి ముందు రోడ్డు రెడ్డి వేయించినాడు, బసరాజ్ అన్న వేయించినారు. మాకు మా ఇంటి ముందర గలీజ్ గలీజ్గా ఉండేది. రెడ్డి అన్న చాలా వచ్చి మళ్ళా ఆర్డిటి ఏరియాలో ఫోన్లు అడిగితే 10 రోజుల్లోనే మాకు వెంబటే ఇచ్చేసారు ఫోన్లో. మాకు చాలా నచ్చింది. మా ఆర్డిటి ఏరియాకి తొందరగా కరెంట్ కావాలని అడిగితే రెడ్డికి వచ్చి వారంలోనే ఫోన్లు వేయించినాడు. లైన్ మ్యాన్ చెప్పి తొందరగా వేయించినాడు. పొలాలకి అడిగితే ఒక వారంలోనే వేపిస్తాము, ఎలక్షన్ అయిపోయిందేమో వేపిస్తామని చెప్పినారు రెడ్డి. అడిగిన వెంటనే చేసినాడు. మాకు ఆ పనులు నచ్చే టీడీపీలో మాకు ఏం వర్క్ కాలేదు. మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు, అందరు మమ్మల్ని నొక్కేసినారు. వాళ్ళు ఎవరు ఇష్టానుసారంగా వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు. మళ్ళీ ఇప్పుడు భారత శారదన్న వచ్చినాడు. ఆయన ఎక్కడుంటాడో మనకి మన ఊర్లో చూసిందే లేదు ఆయన్ని. మనకి రెడ్డి మన ఆదంలోనే ఉంటాడు, ఎప్పుడు మన వెనుకనే ఉంటాడు, ఫోన్ చేస్తే పలుకుతాడు. ఎప్పుడైనా కానీ మనం వచ్చేదే లేడు, కానీ సాయం అనేది వెనకనే ఉంటుంది దానికి.
ఎంతో మంచి చేసాడు. మా నాన్నలు అయితేనేమి మా తాతలు అయితే అందరు దీంట్లోనే ఉన్నాడు. మా యూత్గా వేరే వాళ్ళ మాటిని వాళ్ళ వెనక పని చేసినాం, కానీ మాకు ఏం జరగలేదు. మాకు రెడ్డి మా నాన్న చెప్తే మేము వినలేదు. రెడ్డేరా మనకు ఉండేది ఎప్పటికైనా కానీ చేసేది అతనే, ఎవరు చేసేలేరు బాబు, నేను చెప్పిపోతారు కానీ చేసేవాళ్ళు ఎవరు లేరు. రెడ్డి అంటే అతనిలో ఉంటే మనకి నడిపిస్తాడు. మనం చిన్నప్పటి నుంచి చేసామని మనం చెప్తే మా నాన్న మాట వినలేదు, మా అన్న మాట కానీ వినలేదు. నాకు నా ఇష్టానుసారంగా నాకు బలంగా పోయాను. ఏమో ఇప్పటి నుంచి నచ్చింది కాబట్టి నాకు ఇల్లు కట్టినా నాటిలో నాకు వెనకనే ఫోన్లు ఇచ్చినాడు. నాకు ఆ నచ్చే ఈ రోజు ఈ పార్టీలోకి చేరడానికి ఇష్టంగా ఉంది. నా పేరు ఆనంద్, పెద్దమలం, మా ఎస్సీ కాలనీ. రెడ్డికి ఎప్పుడు రుణపడి ఉంటాము. ఇప్పటి నుంచి మనోజనానికి కానీ మా కేశవ అన్న కానీ మా కిషోర్ కానీ మా వెనక్కుండి వాళ్ళు నడిపిస్తారు, మా తోడు ఉంటారని మాకు నమ్మకము. ఎప్పటికీ ఉంటాడు రుణం పడని కానీ మాకు నమ్మకము. మేము కానీ రెడ్డికి నమ్మకంగా ఉంటాము, పని చేస్తాము. మా ఏరియాలో ఎస్సీ ఏరియాలో 20 ఓట్ల కింద ఎక్కువ పోవు కూటమి అభ్యర్థులకి. మొత్తము రెడ్డి చెప్పినా చెప్పకపోయినా మా వెనక్కుండి మా పెద్దలకి మా పిల్లలకి అందరికి చెప్పి ఏపిస్తామని రుణపడి ఉంటామని ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలని చెప్తాం. ముసలోళ్ళకి కానీ ముక్కోళ్ళకి కానీ అందరికి చెప్పి వెనక్కుండి నడిపించి మా కిషోరు మా కేశవన్న వాళ్ళతో వెనక్కుండి నడిపిస్తామని ఈ రోజు మా ఆ ధైర్యంతో వచ్చి రెడ్డి కాడికి వచ్చి పార్టీలో చేరినాను.
బీజేపీ వాళ్ళు ఎవరు సంబంధించినటువంటి టీడీపీ జనసేన పార్టీ వాళ్ళు యూత్ అంతా కూడా మన పార్టీలోకి వచ్చింది. ఏదున్నా ఎవరైతే పనిచేయగలుగుతారో, ఎవరైతే అందుబాటులో ఉంటారు అనే ఆలోచనతోన ఆలోచన చేసి మనం చేసినాం కాబట్టే వాళ్ళంతా మన దగ్గరకు వచ్చి ఈరోజు పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే యువత అంతా కూడా పక్కదావ పట్టిస్తా ఉన్నారు. అంతా కూడా ఏదో మాయ మాటలు చెప్పేసి టీడీపీ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ జనసేన పార్టీ వాళ్ళు కానీ వీళ్ళ ద్వారా లబ్ధి వాళ్ళు పొందుతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి ఏ విధంగా లబ్ధి లేదు, కానీ వాళ్ళకి మాత్రం వీళ్ళ ద్వారా లబ్ధి పొందే పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పుడు చూస్తా ఉన్న కూటమి అభ్యర్థి ఏ విధంగా మాట్లాడుతా ఉన్నాడు కూడా ప్రతి వారు గమనిస్తూ ఉన్నారు. ఏదున్నా ఎన్నోసార్లు చెప్పాం, దౌర్జన్యాలు ఎక్కువన్నాయి, కబ్జాలు ఎక్కువన్నాయంటే దానికి సమాధానమే లేదు. ఇలాంటి వాడు ఇప్పుడే ఈ విధంగా చెప్తా ఉన్నాడంటే రేపు ఏంది మనము ఓట్లు వేస్తే ఎవరన్నా అంటే గెలిచేదేం లేదు, కానీ ఓట్లు ఎవరైనా వేస్తే కూడా సద్వినియోగం అవుతుంది, కానీ దుర్వినియోగం సద్వినియోగం కాదు, అది దుర్వినియోగం అవుతుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. లోకల్లో ఉన్న వాళ్ళు కూడా బాగా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కూటమి తెలుగుదేశం పార్టీ ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఎక్కడి నుంచో వచ్చి మన ఆదోనిలో నిలబెట్టి మన వాళ్ళే ఓటర్లుగా ఉంటే ఇబ్బంది అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా మనం ఎంకరేజ్ చేయరాదు. మన ఆదోనిలో ఏదున్నా కూడా పని చేస్తున్నాడా లేదా, ఏదైనా ప్రభుత్వం ద్వారా మాకు వస్తుందా లేదా అని చెప్పేసి ఆలోచన చేసుకోవాలి. కానీ ఎక్కడి నుంచో వచ్చిన వారికి అంటే పెత్తందారులంతా కూడా వీళ్ళంతా ఎందుకంటే వాళ్ళ ప్యాకేజీలు వస్తాయి కాబట్టి పని చేయొచ్చు. కింది స్థాయి వాడికి ప్యాకేజీ లేవు. ఏదన్నా 200 500 ఇచ్చేసి వాళ్ళకి తిప్పుతూ ఉంటారు వాళ్ళలో. దాని నుంచి ఏమైనా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పేసి కూడా ఆలోచన చేసుకోమని చెప్పి చెప్పడం జరుగుతుంది వాళ్ళందరూ కూడా. ఏదన్నా ఆదోని ప్రశాంతత కోరుకోండి, ఆదోని అభివృద్ధి కోరుకోండి. దాంతోపాటు యువత ఏ విధంగా ఈరోజు ఆలోచన చేసినారో ప్రతి వారు ఆలోచన చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. గడప గడప పోయినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పింటే ఇమ్మీడియట్గా స్పందించాం. దాని ద్వారా వాడు ఇమ్మీడియట్గా ఈ పార్టీలో ఉంటే మనం ఉందని చెప్పేసి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇతరులకు సంబంధించి యూత్ అంతా కూడా వచ్చి మన పార్టీలో ఈరోజు మద్దతు ఇచ్చి అండగా ఉంటామని చెప్పేసి చెప్పడం చాలా సంతోషం ఉంది. ఎందుకంటే పేదలంతా ఒక పక్క ఉన్నారు, ఇప్పుడు పేదలంతా పక్కకు వస్తా ఉన్నారు. పెత్తందారుల పార్టీ అది, పేదల పార్టీ కాదు. తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ పెత్తందారుల పార్టీ. ఆ పార్టీలో చెప్తున్నా కదా, వాళ్ళ ప్యాకేజీలు ఉంటాయి కానీ వీళ్ళ ప్యాకేజీలు ఉండవు. ఈ విధంగా యువత కూడా ప్రచారం చేయండి, చేసేసి అలాంటి వారిని తరిమి కొట్టాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఉంటేనే రాష్ట్రానికి అన్ని విధాలుగా రాష్ట్రం ముందు తీసుకుపోయే పరిస్థితి వస్తుంది. యువతకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. చిన్న ఇప్పుడు ఏమన్నాడు చంద్రబాబు నాయుడు, ఎస్సీలో పుట్టల్లా అనుకుంటామన్న మాట కూడా విన్నాడు, అన్నాడు, వీళ్ళు విన్నారు. అలాంటి వారితో పనిచేయాలన్నా కూడా అంటే ఎంత తేడా ఉందంటే చంద్రబాబు నాయుడులో ఎస్సీలో పుట్టల్లా అనుకుంటారో ఎవరైనా అంటే ఎంత అవమానించినట్లు అనేది కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఈ విధంగా ఇన్నాళ్ళు కూడా ఆ పార్టీలో ఉండేది కూడా వీళ్ళు ఎక్కువే ఎస్సీలంతా కూడా. ఇలాంటి మాట్లాడిన వాడిని ఇమ్మీడియట్గా ఎప్పుడో పార్టీ వదిలి బయటకు రావాల్సి ఉంది. అలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ చంద్రబాబు నాయుడు అవమానపరిచే విధంగా కూడా మాట్లాడుతూ ఉన్నాడు. బీసీలకి తోకలు కత్తిరిస్తామనేది, ఎస్సీలో పుట్టాల అనేది విషయాలు కూడా అందరూ గమనిస్తూ ఉన్నారు. ఏదన్నా యువత ఈరోజు పెద్ద తమ్ముల నుంచి మన కేశవ ఆధ్వర్యంలో, విశ్వ ఆధ్వర్యంలో వాళ్ళంతా కూడా వచ్చి సపోర్ట్ చేస్తామన్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. గట్టిగా చేయాలా, బాగా పని చేయాలా, ఏదున్నా మీకు ఏదైనా సమస్య వచ్చినా నేను ఉంటా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా మనకి మీ తరఫున డెవలప్మెంట్ కావాలి, గ్రామాలు డెవలప్మెంట్ కావాలి, అదే ఆలోచన చేసుకోండి. ఏది కూడా ఏదన్నా రాజకీయంగా కూడా ఏదైనా అవకాశం వచ్చినప్పుడు మీరు ముందుకు వచ్చి మేము పోటీ చేయగలమంటే కూడా తప్పకుండా సహకారం ఇస్తాం ఏదన్నా కానీ. అలాంటి పరిస్థితులు అందరూ ఎదగాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం మీ అందరికి కూడా, ఆనంద్ కానీ ఇక్కడ బాలరాజు కానీ ఇంకా మిగతా వాళ్ళ మిత్రులు పిల్లలందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం వ్యక్తం చేస్తూ మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు. వీళ్ళ నుంచి అయినా మిగతా వాళ్ళకి తెలియాల అనేదే నేను కోరుతాను. ఎందుకంటే మీరు ఎంత చిన్న స్థాయి నేను అనుకోను, కానీ చిన్న వయసులోనే మీ ఆలోచన చేసినారంటే మీరు ఎంత ఆలోచన ఉండాలా. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమంటే పేదల వైపు ఉంటేనే మంచిదని చెప్పేసి ఉద్దేశంతో జగన్మోహన్ సపోర్ట్ చేసే విషయాన్ని కూడా ప్రత్యేకంగా మీకు ఆశీర్వదిస్తాను. నమస్కారం.